ఇక మరో అంశం, మొత్తానికి ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం, స్కీమ్ అమలు సమాచార హక్కు ఉల్లంఘనే, క్విడ్ ప్రోకోకు దారితీసే ప్రమాదం ఉన్నది, నల్లధనాన్ని అరికట్టేందుకు ఇది మార్గం కాదు, బాండ్ల జారీని ఎస్బీఐ వెంటనే నిలిపివేయాలి. ఎలక్టోరల్ బాండ్లపై సుప్రీం సంచలన తీర్పు, ఇప్పటి వరకు వచ్చిన బాండ్ల వివరాలను 13లోగా వెల్లడించాలని ఈసీకి ఆదేశం అంటూ కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి రాజకీయ పార్టీలకు ఎక్కడి నుంచి నిధులు వస్తాయో తెలియడం పారదర్శక ఎన్నికల ప్రక్రియలో ప్రధానమైనది. అయితే ఎటువంటి వివరాలు తెలియకుండా ఎన్నికల బాండ్లను స్వీకరించడం అనేది పౌరులకున్న సమాచార హక్కు ఉల్లంఘించడమే అవుతుంది. ప్రాథమిక హక్కుల అధికరణ 19/A clause ఏను అనుసరించి ఎలక్టోరల్ బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి టీఎంసీకి 1092, కాంగ్రెస్కు 1123, బీఆర్ఎస్కు 383, వైసీపీకి 382, బీజేడీకి 774, టీడీపీకి 146, బీజేపీకి 6566, మొత్తానికి డిఎంకేకు 616. ఎలక్ట్రోరల్ బాండ్ల ద్వారా పార్టీలకు అందిన విరాళాలకు సంబంధించి 2017-18 నుంచి 2022-23 వరకు ఎస్బీఐ విక్రయించిన ఎలక్ట్రోరల్ బాండ్ల వివరాలు 16,518 కోట్లు అంటూ కూడా చెప్పింది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే ఎన్నికల బాండ్లకు సంబంధించిన పంచాయతీ తేట తెల్లం చేయమని చెప్పింది. అదంతా కూడా సమాచార ఏంటంటే ఉల్లంఘన కిందికే వస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంగా దేశవ్యాప్తంగా కూడా విరుద్ధం అంటూ చెప్పింది, దాని వివరాలు తెలియజేయమని చెప్పింది.